కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ Rajathothsavam. రచయిత శ్రీమతి illindala saraswati devi. Rajathothsavam kaha. తెల్లవారుజామున 4 అవుతుందేమో. సాకేత్రామ్కి మెలకువ వచ్చింది. కొంతసేపు పక్క మీద అటు ఇటు దొర్లాడు. మంచం చివరికి జరిగి దగ్గరగా టీపాయ్ మీదున్న అగ్గిపెట్టె అందుకుని సిగరెట్ వెలిగించాడు. బెడ్రూమ్ లైట్ వెలుగులో తను ఊదిన పొగ రింగురింగులుగా పైకెళ్ళి గాలిలో కలిసిపోతోంది. ఆ వెలుగులో అతడు చేతికున్న రేడియం డయల్ వాచి చూసుకున్నాడు. అరగంటే గడిచింది. అంటే 4:30 అయిందనమాట. ఇప్పుడేం తొందర వచ్చిందిలే, 5ంటికి లేవచ్చు అనుకుని మళ్ళీ కన్ను మూయాలని ప్రయత్నించాడు. నిద్ర పట్టలేదు. కానీ అతడు లేవదలుచుకోలేదు. బెడ్రూమ్ లైట్ వెలుగులో పక్కకి తిరిగి చూశాడు. యశోద తల కింద చేపెట్టుకుని అటు పక్కకి తిరిగి పడుకుని నిద్రపోతోంది. ఇవాళ ఇంకా ఇలా నిద్రపోతోంది ఏంటి అని అనుకున్నాడు. 2 రోజుల కిందట తన గదిలో లైబ్రరీ అంతా సర్దుకుని అట్టలు చిరిగిన పుస్తకాలు తీసి విడిగా పెట్టుకున్నాడు. వాటిని మంచి బైండర్కిచ్చి బైండ్ చేయించి బీరువాలో పెట్టాలి అని. సాకేత్రామ్కి నెల నెలకి ఉప్పు పప్పు సామాను కొన్నట్టుగా ఎంత ఇబ్బంది వచ్చినా ఒక మంచి పుస్తకం కొని తన పేరు రాసుకుని బీరువాలో పెట్టుకుంటాడు. అలా ఎప్పుడో కొన్న పుస్తకం అది అట్టలట్టలుగా ఊడిపోయి కాగితాలు జారిపోయాయి. ఫైల్స్ బల్ల మీద పడేసి ఆ ఊడిపోయిన 2 కాగితాలు కుతూహలంతో చదివాడు. ఆ రెండూ చదివిన తర్వాత వాటి తాలూకు మిగిలిన కాగితాలు వెతికి చివరి వరకు చదివాడు. అదొక చిన్న కథ. జర్మనీ దేశంలోని ఒక పల్లెటూరి రైతు కథ. 65-70 సంవత్సరాల దంపతులు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు విడిచి ఉండలేరు. ఇద్దరూ ఒక్కసారే టీ తాగుతారు, ఒకసారే భోజనం చేస్తారు. ఎడతగని కబుర్లు చెప్పుకుంటూ సాయంత్రం వేళలో తోటల్లో తిరుగుతూ పనిచేస్తారు. ఒకరికి తలనొప్పి వస్తే మరొకరు సహించలేరు. ఇంటి పనులు ఇద్దరూ కలిసి చేసుకుంటారు. ఒకరు పేపర్ చదివితే ఇంకొకరు వింటారు. మాట వరుసకైనా తగులాడుకోరు. ఇంకా కథ ఇలా సాగిపోతోంది. సాకేత్రాం అక్కడితో ఆ కాగితాలు బైండ్ చేయాల్సిన పుస్తకాలతో పెట్టి కుర్చీకి తలానించి ఆలోచనలో పడ్డాడు. 65-70 సంవత్సరాల దంపతులు ఇంకా అలా ఒకరినొకరు అంటిపెట్టుకుని ఉంటారా? దంపతులకి పరస్పర ఆకర్షణలోంచి పుట్టిందే కదా ప్రేమ. స్త్రీ పురుషుల పరస్పర ఆకర్షణ అంటే శారీరకమైన వాంఛాజనితమే కదా. ఇంకా వాళ్ళిద్దరి మధ్య అటువంటి ఆకర్షణ ఉంటుందని కథకుడు చెప్పబోతున్నాడా?
ఆ కాగితాలు తీసి మళ్ళీ చదివాడు. మొదట పరస్పర ఆకర్షణ, దానిలో నుంచి ప్రేమ, ఈ రెండింటికి తోడు స్నేహం కూడా ఉండాలని నిరూపిస్తున్నాడు రచయిత ఆ కథలో. జీవితంలో ఆకర్షణ వయసుకు సంబంధించింది. దానివల్ల జనించిన ప్రేమ కూడా అంతే. వయసు పెరిగిన కొద్దీ ఆకర్షణ తగ్గవచ్చు, ప్రేమ కూడా అంత గాఢంగా ఉండకపోవచ్చు. కానీ స్నేహం కూడా వీటితో పాటు వృద్ధి అయితే ప్రేమ జీవితాంతం నిలుస్తుంది. ఇద్దరూ శారీరకమైన సంబంధం లేకపోయినా స్నేహంతో ప్రేమగా తోడు నీడగా బ్రతుకుతారు. అది విడదీయరాని బంధం అవుతుంది. ఇది రచయిత ఆ కథలో చెప్పింది. ఇది నిజమా? అందరి పట్ల ఇది సాధ్యమా? మళ్ళీ అతడి దృష్టి యశోద మీదకి మళ్ళింది. 15 ఏళ్ల పిల్లప్పుడు తను చదువుతూ ఉండగా యశోద తమ ఇంట పాదం పెట్టింది. తన చదువు పూర్తయింది. ఉద్యోగంలో క్రమంగా డిప్యూటీ సెక్రటరీ ర్యాంకుకి వచ్చాడు. సరిగ్గా పెళ్ళై నిన్నటికి 25 సంవత్సరాలైంది. ఎందుకో అతన్ని 4 రోజుల నాడు ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించిన చీర ఆకర్షించింది. యశోదకు అలాంటి చీర కొనాలి అని అనిపించింది. ఇంతకాలమైంది యశోదకు తన చేతి మీదుగా ఒక చీరైనా కొనలేదు అని అనిపించింది. ఎందుకో అతడికి ఆ మాటే తోచలేదు. ఆఫీస్ నుంచి వస్తూ బనారస్ చీరల షాప్కి వెళ్ళాడు. చీరలు తీయించాడు. అన్ని రంగుల్లో అన్ని ధరల్లో చూపించిన చీరలు చూశాడు. ఇంకా తీయిస్తున్నాడు, చూస్తున్నాడు. ఏ రంగు నప్పుతుంది యశోదకి? ఆలోచిస్తున్నాడు. ఎంతకు తెగదు ఆలోచన. సహనంతో అడిగిన కొద్దీ చీరలు తీసి చూపిస్తున్నాడు షాప్ అతను. అమ్మగారు ఏ రంగులో ఉంటారు అని అడిగాడు తనేదైనా సలహా ఇద్దామని. రంగా యశోద ఏ రంగులో ఉంటుంది? అతడి మనసులో ప్రశ్న బయలుదేరింది. 20 ఏళ్లకే నలుగురు బిడ్డల్ని కన్న యశోద పొయ్యి దగ్గర మగ్గి మగ్గి 10 మంది గల సమిష్టి కుటుంబానికి వండి వడ్డించిన యశోద, ఎండనక వాననక వచ్చిపోయేవారికి నడుము వంగేట్లు అతిథి మర్యాదలు చేసిన యశోద ఇప్పుడు ఏ రంగులో ఉంటుంది? అతడు మొదటి రాత్రి ఆమెను పరీక్షగా చూశాడు. ఆ తర్వాత ఆమె ముఖం సరిగ్గా చూడ్డానికే తీరికలేకపోయింది. నిజంగా తీరికలేకైనా మనసు నిలదీసింది. ఆమె ముఖంలోకి చూసి ఎప్పుడైనా పలకరించావా? ఆమె నవ్వుతున్నప్పుడు ఆ ముఖం ఎలా ఉంటుందో చూశావా? ఆమెకు సన్నిహితంగా స్నేహితుడిగా ఎప్పుడైనా పలకరించావా? అతడిలో వణుకు సన్నగా ప్రారంభమైంది. ఏం సార్, ఏ రంగు, ఏ రకం అంచు? జ్ఞాపకం చేశాడు షాపతను మళ్ళీ. తలగొక్కున్నాడు సాకేతరాం. ఇంత ఖర్చు పెట్టి మోజుపడి కొనింటి తీసుకెళ్తే యశోద ఒంటి రంగుకి అది నప్పకపోతే అంతా వృథా వృథా. కళ్ళజోడు తీసి తుడిచి మళ్ళీ పెట్టుకున్నాడు. షాపతనికి సహనం చచ్చిపోతోంది. అయినా సాకేతరాం ముఖంలోకి నిదానంగా చూస్తున్నాడు. సార్, ఏ రంగు కలవాళ్ళకైనా ఈ లేత నీల రంగు మీద మజంతా రంగు గళ్ళు, ఈ జరీ చక్రాలు అంచు చాలా బాగుంటుంది. 550 రూపాయలు.
మీకు పాతి తగ్గించిస్తాను, తీసుకెళ్ళండి. ఈ చీరే అమ్మగారికి తప్పకుండా నచ్చుతుంది. బలవంతంగా ప్యాక్ చేసి చేతిలో పెట్టాడు. ఇంటి రాగానే తన మంచం మీద తలవైపుగా పక్క కింద పెట్టుకున్నాడు. మళ్ళీ దాని ధ్యాస లేదు అతనికి. కాఫీ తీసుకోండి. పొగలుగక్కే కాఫీ కప్పుతో యశోద నిలబడింది ఎదురుకుండా. ఎప్పుడులే చెల్లిందో యశోద. ఆ రోజు శుక్రవారం కాబోలు తలంటుకున్నట్టుంది. జారుముడు వేసుకుని నాగమల్లెలు సుతారంగా ముడికి కుడివైపున రెండు పెట్టుకున్నది. దోశ కింద బొట్టు పెట్టుకున్నది. 5:30 కల్లా ముఖం మీద ముంగురులు సవరించుకుంటూ తనకి బెడ్ కాఫీకి వేళయిందని మేడ మీదకి తీసుకొచ్చింది. తను నిద్రపోతున్నాడనుకుంది కాబోలు లేపింది. ఆ లేపడం ఎట్లా లేపిందని గడ్డం దగ్గర నుంచి పెదవులు ముక్కు మీదుగా ఫాలభాగం వరకు తర్జనితో తాకీ తాకకుండా గీత గీసింది. చటుక్కున కళ్ళు తెరిచాడు. 25 ఏళ్ల సహధర్మచారిణి, నలుగురు పిల్లల తల్లి, సర్వకాల సర్వావస్థలలోనూ తన కళ్ల ముందు మెదిలిన యశోదను దివి నుండి భూకి దిగి వచ్చిన దేవతవా నీవు? ఎవరు నువ్వు? ఎంత ప్రశాంతతని ఈ గదిలోకి తీసుకొచ్చావు? నీ సౌందర్యంతో ఈ గదంతా వెలుగులు విరజిమ్ముతున్నాయి. ఈ మాటలు అనాలని అతని నోటి వరకు వచ్చాయి. కానీ అవి అతడి పెదవి దాటలేకపోయాయి. అయినా వాటి ప్రభావం ఎక్కడికి పోతుంది? ముఖం ప్రఫుల్లమైంది. పట్టలేని ఆవేశంతో పొగలుగక్కే కాఫీ కప్పు అందుకుని టీపాయ్ మీద పెట్టాడు. అతడికి ఆమెతో ఏదేదో చెప్పాలని, గుండెని విప్పి ఆమె ఎదుట పరవాలని ఆరాటంగా ఉన్నది. శుక్రవారం ఉషస్సులో తలలో పూలు ముడుచుకొని వచ్చావు. నువ్వు తెచ్చిన బెడ్ కాఫీ నేనొక్కడిని ఎలా తాగుతాను? 50-50 అని పక్కనున్న గ్లాసులోకి ఆమెకు తన కప్పులో కాఫీ వంపాలన్న ఉబలాటం. అంతేకాదు తన చేతులతో తాగించాలని కూడా. కానీ అలాంటివేవీ జరగలేదు. నువ్వు కూడా తీసుకో అన్నాడు బలవంతంగా వచ్చినట్టు ఒక మాట. నా కాఫీ కిందుంది, కిందికి వెళ్తానులేండి అన్నది యశోద చిన్న ఒక్క మాటకే ఆశ్చర్యపోతూ. కాదు, నువ్విక్కడే తాగాలి, నా ముందరే. ఈ మాట ఎట్లా అన్నాడో అతనికి తెలీదు. ఎట్లా మరి? అయితే కిందికెళ్ళి తెచ్చుకుంటానుండండి, ఈ లోపల మీరు తీసుకోండి, చల్లారిపోతుంది. అలా కాదు, ఈ కాఫీ ఇద్దరం పంచుకుందాం. ఆమెకు చిన్న గ్లాసులో పోసి చేతికిచ్చాడు. ఇటువంటి సరాగాలన్నీ యశోదకి తెలియవు అని అనుకోవడానికి వీల్లేదు. కానీ అనుభవంలో లేవు కనుక బిత్తరపోయి చూస్తోంది. తర్వాత బెట్టు కొంత తగ్గింది. నీకేం తెచ్చానో చెప్పుకో అంటూ తలవైపున దిండు కిందున్న ప్యాకెట్ తీసి ఆమె చేతికిచ్చాడు. ఆమె నవ్వుతూ ప్యాకెట్ చేతిలోకి తీసుకుని విప్పి చూసి సంభ్రమంతో, ఎంత బాగుంది చీర, నాకు ఇటువంటి చీర కావాలని మీకు ఎట్లా తోచింది? అట్లాంటి మాటలని చీర మడత విప్పి కొంగు భుజం మీదేసుకుని రెండడుగులు నడిచూసి పరిగెత్తుకుని వెళ్ళి కట్టుకుని మురిపిస్తూ వస్తుంది అని అనుకున్నాడు. కానీ ఆ ప్యాకెట్ చేత పట్టుకుని అతడి ముఖంలోకి చూస్తోంది యశోద.
యశోద, ఇంతకాలానికి నీకో చీర కొన్నాను, కట్టుకుని చూపించవు? అతడి కళ్ళలో అభ్యర్థన లాంటి భావం మెరిసింది. యశోద నిలబడిపోయింది. పొద్దున్నే బోలెడు పని తన కోసం ఎదురు చూస్తోంది. ఇప్పుడు చీర ఏమిటి? కట్టుకొచ్చి తను చూపించడం ఏమిటి? చిన్నపిల్లల చేష్టలు, ఎవరన్నా విన్నా నవ్విపోతారు. యేసు, ప్లీజ్ కట్టురా. యేసు, ఆ పిలుపేమిటి? తన గుండెలో అదింత సంచలనం కలిగించడమేమిటి? ఆమె అతడిని కొత్త పెళ్లి కొడుకుని చూసినట్టు చూస్తోంది. అతడి కళ్ళు మామూలుగా లేవు. ఆ చూపుల్ని తనెప్పుడైనా చూసిందా? సమ్మోహనాస్త్రతుల్యంగా ఉన్నదే. మంత్రముగ్ధం చేస్తున్నదేమిటి? మొదటి రోజైనా అట్లా చూశాడా? ఆమెకి అర్థం కావటం లేదు ఈ కొత్త గొడవ. అయినా ఆ చూపుల్ని ఎదుర్కోలేక చీర మడతలు విప్పి పక్క గదిలోకి వెళ్ళి కట్టుకుని ఎదురుగా వచ్చి అతడి ముందు బొమ్మలాగా నిలబడింది. అతను కళ్ళారా చూశాడు. అతడి చూపులు వింత వింతగా ఉన్నాయి. తన్నెప్పుడూ చూడనట్టుగా సంభ్రమంతో అప్పుడే చూస్తున్నట్టుగా ఉన్నాయి ఆ చూపులు. అతడి ఎదలో ఉత్తుంగ తరంగాలు ఎగసెగసి పడుతూ నురుగులు కక్కుతూ ఒడ్డుకి పరుగులు తీస్తున్నాయి. యశోద రంగు ఇదే? యశోద లావెక్కలేదా? సన్నగా రెవిట్లా అట్లాగే ఉన్నదా? ఆమెకు చీర కట్టుకోవడంలో ఇంత నేర్పుందా? ఎట్లా కట్టింది? యశు అంటూ మంచం మించి లేచొచ్చాడు. తమి పట్టలేక ఆమెను గుండెకి హత్తుకున్నాడు. ఆమె ఉక్కిరిబిక్కిరయ్యి నవోఢలాగా గదిలోంచి కిందికి పరుగులు తీసింది. అతడు స్నానం చేసి డ్రెస్ వేసుకుని కిందికి తిరిగి వచ్చేప్పటికీ బల్ల మీద కాఫీ టిఫిన్ రెడీగా ఉన్నది. ఈగలు వాలకుండా నెట్ కూడా పెట్టున్నది. వంటింట్లో పనిచేసుకుంటూ అతడి కోసం ఎదురు చూస్తోంది యశోద. తిన్నగా వంటింట్లోకి వచ్చాడు సాకేత్రాం. 2 రోజుల కిందట వర్షం పడినట్టుంది. భూమిని పగలగొట్టుకుని పచ్చిక బయటికి తొంగి చూస్తోంది. ఇంటి కిటికీలోంచి ఆమె ఆ వింత శోభని తిలకిస్తోంది. 40 ఏళ్లకి పులకరింత ఏమిటి తనకి? అతడు యశు అనగానే నునుసిగ్గుల పెళ్లి కూతురైందేమిటి? తన బిడ్డలు పెద్దవాళ్ళై దూరానున్నారు గాని ఇంట్లోనే ఉంటే వాళ్ళేమనుకుంటారు? ఈయన ఇలా చిన్నపిల్లవాడైపోతున్నాడేమిటి అని నవ్వుకున్నది. అతడు ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకి తిప్పుకుంటూ, రెండో ప్లేటేది అన్నాడు. ఆ స్వరంలో ఏదో మధురమైన భావన, దాని జవాబుగా ఆమె హృదయం స్పందిస్తోంది. 16 ఏళ్ల కన్యలా సిగ్గుతో కళ్ళు దించుకుంటూ రెండో పళ్ళెం బల్ల మీద పెట్టింది. అతడు ఆమెకి కాఫీ కప్పు మంచినీళ్లు అమర్చాడు. ఆమెను రమ్మని కళ్ళతో పిలుస్తున్నాడు. ఆమెకేమిటోగా ఉంది. అతను చేయి పట్టుకుని లాగుతుంటే తాను సిగ్గుల పెళ్లి కూతుర్లాగా అతడి వెంట వెళ్ళింది. మాట్లాడకుండా తింటామే, నోర్లేదు అన్నాడు కళ్ళు మరింత మరింత మెరిసేట్లుగా చూస్తూ.
ఏం మాట్లాడను, మీరు మాట్లాడండి. తల వంచుకుంది. ఇప్పుడు తల వంచుకుంటావే, ఆ కాలం గడిచిపోయింది. ఆమెను ఓరకంట చూశాడు. ఆమె పెదవుల మీదకి ఒక వింత నవ్వు జారింది. గడిచిపోయిందని తెలుసు, ఇప్పుడేం చేయాలో తెలియటం లేదు. ఆమె కళ్ళలో కొంటెతనం. ఆ మాటలకు అతడి గుండెలో సన్నటి మంట బయలుదేరింది. తనలో తాను చీచీ అనుకున్నాడు. ఇన్నేళ్లు తానెట్లా గడిపాడు? మనిషిగానేనా? ఈ కొత్త ఉమరంలోంచి బయటపడాలని ఆమె, మీకు టైం అవుతోంది, కాఫీ చల్లారిపోతోంది, తొందర చేసింది. యశు, నేను ఇవాళ సెలవు పెట్టాను. కెద్వాయ్ గార్డెన్స్లో కాటేజ్ బుక్ చేశాను. దారిలో టిఫిన్ క్యారీ నింపించుకుని పెద్ద ఫ్లాస్క్లో కాఫీ పోయించుకుని వెళ్దాం. నువ్వు ఈ చీరతోటే బయలుదేరాలి. 9ంటికి ప్రయాణం అన్నాడు భుజం తడుతూ. ఆమె శరీరం జలధరించింది. ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఏమిటి తీర్థయాత్రలు చేసే వయసులో? కానీ ఈ మాట పైకనలేక, మీ తోటి ఉద్యోగులు వాళ్ళ భార్యలతో వస్తున్నారా అన్నది. అంతటితో ఆపక, నేను ఇంట్లో పనులు చూసుకుంటానులేండి, మీరు వెళ్ళండి అన్నది. సరి సరి, నువ్వు రాకపోతే ఇదంతా ఎందుకు? ఇదంతా మన కోసం, మన ఇద్దరి కోసం అంటూ ఆమె గడ్డం నిమిరాడు. యశోద 5 నిమిషాల్లో ఇల్లంతా సర్దింది. అతను తాళాలు వేశాడు. ఇద్దరూ మ్యారిస్ మైనర్లో బయలుదేరారు. ఆ కారు ఎంత పాద్దో కానీ ఆ రోజున ఎక్కువ పేచీ పెట్టకుండా స్టార్ట్ అయింది. హోటల్ మీదుగా కెద్వాయ్ గార్డెన్స్కి పరుగు తీసింది. మీలాగే ఈ కారుకు కూడా కొత్త ఉత్సాహం పుట్టుకొచ్చింది, రోజులాగా లేదు అన్నది యశోద. ఏమనుకున్నావు మరి అన్నట్టు చూశాడతను. కారు ఆగ్గానే సామాన్ లోపల పెట్టి ఇద్దరూ తోట చూడ్డానికి బయలుదేరారు. రంగురంగుల పూల తోటలు, వాటి మధ్య గలగలపారే చిన్న పిల్లకాలువలు, వాటి మధ్య సన్నటి సిమెంటు బ్రిడ్జి లాంటి కాలిబాటలు, నీటి మీద నుంచి వీచే చల్లటి గాలి పలకరిస్తుంటే, ఆ చల్లటి వాతావరణంలో ఒళ్ళు పరవశిస్తుంటే, నీళ్లలో అటూ ఇటూ చూస్తూ నడుస్తూ ఉంటే పడిపోతామేమన్న భయంతో ఒకరి చేతులు ఒకరు పట్టుకుంటూ వయ్యారంగా తోటంతా నడిచారు ముసిముసి నవ్వులతో. గట్టు మీదకొచ్చి చూస్తే కొండ కోణంలో నుండి ఉరవడితో వస్తున్నట్లుగా పైనుంచి నీటిధారలు హోరును చప్పుడు చేస్తూ కిందికి దూకి పిల్లకాలువల్లోకి పరుగులు తీస్తున్నాయి. చిన్నపిల్లల మాదిరిగా ఇద్దరికీ ఎంతో సంభ్రమం కలిగింది. ఎంతో ఆనందం, ఎంతో పరవశం, పులకరింతలు, జలధరింపులు. వాళ్ళిద్దరూ ఇంత సున్నితంగా ఈ పాతికేళ్ల జీవితంలో మెలగలేదు. కొత్తదనం, బిడియం, జంకు మొదలైనవన్నీ ఒక్కొక్కటే జారిపోతున్నాయి. తోటంతా నడిచారు. తోటలో ఒక పక్క జనం గుమిగూడి ఉన్నారు. ఒకరినొకరు తోసుకుంటున్నారు. ఏదో సినిమా షూటింగ్ అని చెప్పుకుంటున్నారు. చూడాలని జనం ఆతృత పడుతున్నారు. అంతలో అక్కడికి ప్రేమికుల జంటొచ్చింది. అక్కడ 3 మెట్లు ఉన్నాయి. నాయకుడు వెనక నుంచి వస్తుంటే నాయిక అతడికి అందకుండా గబగబా 3 మెట్లు ఎక్కి పూల చెట్ల పక్కగా పరిగెత్తి డ్యాన్స్ చేయాలి. నాయకుడు ఆమెను అందుకోలేనట్టుగా స్పీడ్ తగ్గించి పరిగెత్తాలి. కొంతసేపైన తర్వాత నాయిక దొరికిపోతుంది. వాళ్ళిద్దరి నటన సంభాషణలు వినడం కోసం, వాళ్ళ సాన్నిహిత్యం చూడడం కోసం ప్రజలు విరగబడిపోతున్నారు.
ప్రేమికుల జంట ప్రేమ అసహజంగా వికారంగా ఉంది. ఇద్దరూ వాళ్ళని చూసి నవ్వుకున్నారు. అప్పటికి 1 గంట అయింది. ఇద్దరూ కాటేజీలోకి వచ్చారు. ఆమె లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేటప్పటికీ అతను కూజాలో నుంచి నీళ్లు తీసుకుని చేతులు కడుక్కుని భోజన సామాగ్రి అంతా పళ్ళాలు పెట్టి వడ్డించాడు. ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. ఇదేమిటి, ఈ పని కూడా వచ్చా మీకు అనుకుంటూ వచ్చి కూర్చుంది యశోద. సిగ్గుపడిపోయాడు సాకేతరాం ఇంతవరకు తను చేయించుకున్నందుకు. అలాగతడు ప్రతిరోజూ ఏదో ఒక విషయంలో సిగ్గుపడిపోతూనే ఉన్నాడు. తల కుంగిపోతూనే ఉంది. ఒకసారి సెలవు పెట్టి 4 రోజులు తిరుపతి వెళ్ళారు. అది నవంబర్ నెల. కొండ మీద చలి బాగా ఉన్నది. తెల్లవారుజామున చలి కొంచెం ఎక్కువ కాగానే దుప్పట్లు కప్పుకున్నారు కాటేజీల్లో జనం. అప్పుడే మెళకువ వచ్చిన యశోద పక్కమించి లేచి గ్లాసుడు మంచినీళ్ళు తాగి తిరిగి పడుకోబోతూ ఆ సన్నటి దీపపు వెలుగులో సాకేత్రామును ఓరకంట చూసింది. నలుపు కంటే తెలుపే ఎక్కువగా ఉన్న తల వెంట్రుకలు చెదిరిపోయి ఉన్నాయి. బక్కపల్చగా ఉంటాడు కనుక వయసు ముఖం మీద కొట్టొచ్చినట్లుగా లేదు. ఆరోగ్యం కాపాడుకోవాలని సాయంత్రం వేళలో 1 మైలు దూరం నడుస్తాడు. ఆహారంలో మార్పు చేయాలని రాత్రిపూట చపాతీ తింటున్నాడు. చల్లటి గాలి రివ్వునొచ్చి చెంప మీద కొట్టినట్టయింది. యశోద దిగ్గున లేచి కాళ్ల దగ్గరగా మడత వేసిన శాలువా తీసి అతడికి కప్పింది. దూరాన 5 గంటలు కొట్టినట్లు అనిపించింది. అది గంటలు కొట్టడం కాదు, జనం సందడి. కొందరు అప్పుడే సుప్రభాత దర్శనానికి వెళ్ళారు, కొందరు వెళ్తున్నారు. యశోద గబగబా లేచి పళ్ళు తోముకుని స్నానం చేసి ఆయనకి 5:30కే కాఫీ తాగే అలవాటు కదా అని ఊరి నుంచి తెచ్చిన స్టవ్ మీద నీళ్లు కాచి కాఫీ డికాక్షన్ వేసింది. శాలువా కప్పుకుని వాకిటి ముందర పాల కోసం కూర్చుంది. సాకేత్రాం లేచాడు, స్నానం చేశాడు. ఇంతకాలం నుంచి తనకు వేకువజామున లేచి వేడివేడి కాఫీ ఇచ్చిన యశోదకు తెల్లవారకుండా కాఫీ తీసుకొద్దామని పెరటిదారిన ఫ్లాస్క్ తీసుకుని హోటల్లో చేస్తూ చేస్తున్న కాఫీని ఫ్లాస్క్ నిండా నింపి తీసుకొచ్చాడు. అప్పటికి యశోద వాకిట్లోకి వచ్చిన పాలు కొని కాఫీ కలిపి అతడి కోసం ఎదురు చూస్తోంది. మీకు బెడ్ కాఫీ తాగే అలవాటు కదా అని పాలు కొని కాఫీ చేశాను, ఎక్కడికెళ్ళారు అడిగింది యశోద అతని చేతిలో ఉన్న ఫ్లాస్క్ చూడకుండానే. నీకు కాఫీ వేళే కదా, అందుకని ఫ్లాస్క్లో కాఫీ పోయించుకొచ్చాను అన్నాడు ఫ్లాస్క్ ఆమె చేతికిస్తూ. కాఫీ తాగుతూ సాకేత్రాం సింహావలోకనం చేసుకున్నాడు. ప్రేమలో స్నేహం ఎన్నిపాళ్లు కలిపింది అని మళ్ళీ అనుకున్నాడు సమాధానంగా. 60 నుంచి 70 సంవత్సరాలకి ఇంకా చాలా టైం ఉంది. అంతవరకు పరిస్థితి మెరుగవుతుంది, నేను ఇంప్రూవ్ అవుతాను అని. పిల్లలకి రెక్కలొచ్చాయి, దూరానున్నారు. ఇప్పుడు తామిద్దరే మిగిలారు. Rajathothsavam తర్వాతైనా నిజమైన జీవితంలో ప్రవేశించాలి. ఇద్దరూ మరింత సన్నిహితం కావాలి. ప్రేమలో నుంచి పుట్టే స్నేహాన్ని వృద్ధి చేయాలి. ఎంతైనా యశోద ఆడది, బిడే పడుతుంది. తనే ముందడుగు వేయాలి. యశోద చేయి పట్టుకుని జీవితంలో సాగిపోవాలి అనుకుంటాడు.
సాకేత్రాం సర్వీస్ అయిపోయి వచ్చింది. తర్వాత ఎక్కడ ఉండాలన్న ఆలోచన వస్తోంది అతనికి. ఇప్పుడు ఈ ఉన్నింట్లో ఏవో మామూలు సౌకర్యాలే గాని ఆధునిక సౌకర్యాలు ఏమీ లేవు. సమిష్టి కుటుంబంలో ఉండగా యశోద బావి దగ్గర అంట్లన్నీ తోమేది. ఆ బావికి ఇంటికి మధ్య ఎంతో దూరం ఉన్నది. అంట్లు తోమి పెద్ద బుట్టలో పెట్టుకుని రెండుసార్లు తిరిగేది. బట్టలు కూడా అంతే. ఆ బట్టలన్నీ ఒక గంపలో పెట్టుకుని ఒక బకెట్టు, ఒక సబ్బుబిళ్ళ తీసుకెళ్లేది. అన్నం తినగానే ఈ బట్టలన్నీ ఉతికి ఎండ పోకముందు ఆరవేసేది. ఇంటికి కావాల్సిన నీళ్లన్నీ తోడిపోసేది. ఒక్కతే ఇంత పనిచేసేది. అప్పుడు తనకేమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు యశోదకు అటువంటి కష్టాలు కలిగించలేడు. సాధ్యమైనన్ని సౌకర్యాలు ఆమెకు అనుకూలమైనట్టుగా కలిగించవలసిందే. ఎప్పుడో రామానాయుడుపేటలో అరెకరం స్థలంలో ఒక పెద్ద పెంకుటిల్లు చుట్టూ ఉన్నది చవకగా కొన్నాడు. ఆ ఇల్లు బాగు చేయించి అద్దెకిచ్చాడు. ఇప్పుడు అతడికి ఆ ఊరు నచ్చలేదు. తన కొడుకులు పెద్దవాళ్ళయ్యారు. వాళ్లకు కూడా జీతాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడెవరూ తన మీద ఆధారపడిన వారు లేరు. బాగా ఆలోచించి 2 రోజులు సెలవు తీసుకుని అక్కడికి వెళ్ళి ఆ ఇల్లు అమ్ముతానని అందరికీ ధర కూడా చెప్పాడు. కొనదలిచిన వాళ్ళని తన దగ్గరికి రమ్మన్నాడు. ఆ ఇల్లు ఆ ఊరికి ఘనమైంది. వెంటనే నలుగురు వచ్చారు. పోటీల మీద ఇల్లు అనుకున్న ధర కన్నా ఎక్కువకి అమ్ముడుపోయింది. సాకేతరం బంజారా హిల్స్కి దగ్గరగా ఉన్న ఒక చిన్న ఇంటికి సరిపడా స్థలం కొని చిన్న ఇల్లు కట్టాడు. యశోదకు తనకు వృద్ధాప్యంలో ఏ విధమైన కష్టమూ కలగకుండా సకల సదుపాయాలు చేశాడు. నీళ్లగది, వంట ఇల్లు అత్యంత ఆధునికంగా కట్టాడు. వేడి నీళ్ళకి గీజర్ పెట్టాడు. వంటింట్లో కూడా ఒక చిన్న గీజర్ పెట్టాడు. వంగనక్కర్ లేకుండా అన్ని సదుపాయాలు చేశాడు. ఇంటి వెనకాలన్న చిన్న చిన్న చెట్లపాదులు ట్యాంకులో నుంచి వాటి కాలువలు ఏర్పాటు చేశాడు. ముందు ఇంటికి అందాన్నిచ్చే పూల చెట్లు, వాటికి నీటి వసతులు చేశాడు. ఒక పక్కగా ఒక చిన్న పచ్చిక లాన్ వేశాడు. ఇల్లు చిన్నదైనా అలంకారాలు ఎక్కువ చేశాడు. పెద్దతనానికి పరిసరాలన్నీ కంటికి ఇంపుగా సంతోషంగా కలిగించాలనేది అతని తపన. గృహప్రవేశానికి కొడుకులంతా వచ్చారు. కూతురు వచ్చింది. కొత్తిల్లు చూసి కొడుకులకి మనసులో ముళ్ళుగుచ్చినట్టయింది. 4 రోజులైంది తల్లి తండ్రి కలిసి ఇంటి పనులన్నీ చేస్తున్నారు. తల్లి చేసిన కాఫీ తండ్రి పిల్లల్ని పిలిచి ఇస్తున్నాడు. మధ్యాహ్నం వాళ్ళు పడుకుని లేచేపటికి బట్టలు ఉతికి ఎండవేస్తున్నాడు. రిటైర్ అయిన తర్వాత సాకేతరాం పెరట్లో కాసిన కూరలు కోసుకొచ్చి తరిగి పెడుతున్నాడు. ఇద్దరూ ఏవేవో సంఘటనలు జ్ఞాపకానికి తెచ్చుకుంటూ మాట్లాడి నవ్వుకుంటారు. చిన్ననాటి సంగతులని నెమరు తెచ్చుకుంటారు మురిపెంగా. ఆనాటి నవ్వులలో ముఖ్యమైనది కూరలు తెచ్చేప్పుడు కొత్తిమీర కరివేపాకు కడిగి తీసుకురాలేదు అనేది. నేను తెస్తానంటే నేను తెస్తానని పోటీలు పడి పరుగులు తీశారు పెరట్లోకి.
వాళ్ళిద్దరిని చూసిన కొడుకులు, వాళ్ళగోలే వాళ్ళది కానీ అంతంత దూరాల నుంచి వచ్చిన మన సంగతులేమి అడగరేంటి అమ్మా నాన్న అని అనుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ నవ్వులు కబుర్లు కొంచెం వెగటుగా తోచాయి. నాన్న, ఇల్లు ఇంత చిన్నది కట్టారేంటి? మీ ఇద్దరికీ తప్ప మూడో మనిషి వస్తే ఇబ్బందే అన్నాడు కొడుకు. అవునరా, మాకు పెద్దతనం వస్తోందా, ఎక్కువ కష్టపడకుండా ఇంటి పనులు జరిగేటట్లుగా ఆధునిక సౌకర్యాలన్నీ పెట్టించాను. వృద్ధాప్యంలో సుఖంగా హాయిగా బ్రతకకుండా ఏం కర్మ వచ్చిందని వీలైనన్ని సదుపాయాలు పెట్టించాను. చూడు, అక్కడ రికార్డ్ ప్లేయర్, దాని పక్కన రేడియో, చిన్న టీవీ అన్నీ గోడల్లోనే అమర్చాను. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ చెరో పని చేసుకుంటూ ఉంటే మాకు రోజులు ఆనందంగా ఇట్టే గడుస్తాయి అన్నాడు. గదిగదికి ఉన్న ఫ్యాన్లని ఫ్లోరింగ్ని చూసి, నాన్నా, ఆ ఇల్లమ్మిన డబ్బంతా ఈ చిన్నింటి మీదే ఖర్చు చేశావన్నమాట అన్నాడు కాస్త బాధగా. అవునరా, సుఖపడాల్సింది ముసలితనంలోనే కదా అన్నాడు సాకేత్రాం మామూలుగా. వచ్చినప్పటి నుంచి తన పురిటికి అత్తగారిని రమ్మనమని అడగాలని మూడో కోడలు ప్లాన్ చేస్తోంది. భోజనాల వేళ అడగనే అడిగింది. జవాబు చెప్పడానికి కొంతసేపు ఆలోచించింది యశోద. తన ప్రాణ స్నేహితుణ్ణి విడిచి ఇప్పుడు తానెక్కడికి వెళ్ళలేదు. తోడు నీడగా బతుకుతున్న ఇద్దరూ విడివిడిగా 10 రోజులైనా ఉండలేరు. కానీ ఆ మాట అనలేకపోతోంది. ఒరే అబ్బాయి, యశోద ఇంతకాలం చాకరీ చేసి చేసి అలసిపోయిందిరా. ఇంకా ఆమెను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. ఎలాగో మీరే సర్దుకోండి అన్నాడు సాకేత్రాం. అతడి ముఖంలో అప్పుడే ఆవేదన ప్రారంభమైంది. యశోద ఎక్కడ ఒప్పుకుంటుందో అని. అయితే మాకు మీ ఆశ లేదనమాట. చూడండి ఎంతమంది అత్తగారులు కోడళ్ళకి పురుళ్ళు పోస్తున్నారో అన్నాడు కినుకతో. ఆ ఆశే కాదురా, ఎటువంటి ఆశ లేదు. ఆ పాత ఇల్లుంటే నలుగురం ఇల్లు కట్టుకునేవాళ్ళం కాదు. అలా కాకుండా అంత ఇల్లు అంత దొడ్డి అమ్మేసి ఈ చిన్న ఇల్లు కట్టి ఆధునిక సౌకర్యాలంటూ బోలెడు ఖర్చు తగలబెట్టాడు. పెన్షన్ డబ్బు నెల నెలా వాడుకుంటూ ఉంటాడు. గ్రాట్యుటీ విలాసయాత్రలకు ఖర్చు పెట్టుకుంటాడు అనుకున్నాడు తండ్రి వంక చూడకుండా పెద్ద కొడుకు మనసులోనే. నాన్న, ఇంకా కారు అమ్మలేదే, అసలు నడుస్తోందా? ఎందుకది అమ్మిపారేక అన్నాడు రెండో కొడుకు. మాకు తిరగడానికి అది చాలేరా, అమ్మకి కాళ్ళు నొప్పులు. సాయంత్రం వేళలో అలా బయటికి కులాసాగా వెళ్ళాలంటే ఏదో ఒక కారు చేతిలో ఉండాలి అన్నాడు సాకేత్రాం. అమ్మా నాన్న కొత్త యువజంటలాగా తయారయ్యారు. ఇద్దరిలో స్వార్థం బాగా పెరిగిపోయింది. మన సంగతి పట్టించుకునేలాగా లేరు. మనమే వాళ్ళ దగ్గర ముసలివాళ్లలాగా ఉన్నాం అన్నది కూతురు కొంచెం వెక్కిరింపుగా. అసలు ఇక్కడ ఇద్దరూ వేరే కాపురం ఎందుకు? ఇది స్వార్థం కాదు. మేమిద్దరం తిరిగి చిన్నవాళ్ళం అవడము కాదు.
యశోద మీకు తల్లే, కానీ మీరు పెద్దవాళ్ళైన తర్వాత మీ మీ సంసారాలను నిర్వహించుకుంటారు. యశోద కష్టసుఖాలను గమనించే వ్యవధానం ఉండదు. ఇక నా సంగతి అంటారా, యశోద నా జీవిత సహచరి, నాకు తోడు నీడ, నా ప్రాణ స్నేహితురాలు. యవ్వనం దిగజారినా గుండెలోని అనురాగం, స్నేహం తగ్గనవసరం లేదు. ముసలివాళ్ళు ఎక్కడో అక్కడ పడుండాలని, ఏమోలో కాలక్షేపం చేయాలని అనుకోవడం పొరపాటు. వయసు పెరిగి ఒంట్లో బలం తగ్గిన కొద్దీ ఎక్కువ సంతోషంగానూ ఉల్లాసంగానూ ఉండడానికి తగిన పరిస్థితులు కల్పించుకునుంటే జీవితం తిరిగి చిగురించినట్టు హాయిగా గడిచిపోతుంది. మనసుని ఉల్లాసపరిచే పరిస్థితులు లేకపోతే మృత్యువు మీది మీదికి వచ్చినట్టు అవుతుంది. ఏడుపు ముఖాలు పడతాయి. అంతేగాని మీరు మరో విధంగా అనుకోకండి. ఇలాగే ప్రతి ఏడు వచ్చి మమ్మల్ని చూసిపోతూ ఉండండి. గుండె పొంగుతుండగా యశోదను క్రీగంటను చూస్తూ పిల్లలను చుట్టూ కూర్చోబెట్టుకుని చెప్పాడు సాకేతరాం అనునయంగా. విన్నారు కదండి ఇల్లిందల సరస్వతీదేవి గారి రచన Rajathothsavam kaha. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.